వ్యాప్తంగా కొనసాగుతోంది. మహబూబ్ నగర్ రూరల్ మండల పరిధిలోని చౌదర్పల్లి గ్రామంలో కూడా అదే రకమైనటువంటి కోలాహల పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇక్కడ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి నారాయణ మనతో ఉన్నారు. అతను ఇంతకు ముందు కూడా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేయడం మాత్రమే కాకుండా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం అతను మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నారాయణ గారు, చెప్పండి, మీరు బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేస్తా ఉన్నారు, ప్రజలకు ఎలా వెళ్తున్నారు?
ప్రజలకు మేము అభివృద్ధి పనులు చేసినాం ఇంతకుముందు, ఇప్పుడు కూడా మళ్ళీ చేద్దామని ప్రజలు వెళ్తున్నాం. డబుల్ బెడ్రూమ్లు కట్టినాము, బీటీ రోడ్ వేయించినాము, సీసీ రోడ్లు వేయించినాము, అనేక వర్కులు చెరువు పనులు చేయించినాము. అన్ని ఇంతకుముందు చేసినాం. మళ్ళీ ఇంకా ఇంకా అభివృద్ధి కావాలి ఊరికని చేయాలని ముందుకు వచ్చినాం.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం, 6 గ్యారంటీలను ఇస్తున్నాం అని చెప్పి డంకా బజాయిస్తూ ప్రతి చోట కూడా వారి సంక్షేమ పథకాల గురించి వివరిస్తా ఉన్నారు. 10 సంవత్సరాల పాటు మీరు కూడా అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అప్పటికి సంక్షేమ పథకాలకు ఇప్పటి సంక్షేమ పథకాలకు ఏ విధమైనటువంటి బేరీ చేసుకుంటారు? డిఫరెన్స్ ఎలా ఉందంటారు?
ఇప్పుడు చాలా డిఫరెంట్ ఉంది. చెప్పింది ఒకటి, అది చేయడం లేదు. దానివల్ల అందరు ప్రజలు ఏమనుకుంటున్నారంటే చెప్పింది కానీ చేయలేదు, వాళ్ళ అవసరాలు చేసుకున్నారు, చేయలేదు కనుక మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి గెలిపించుకొని మళ్ళీ చేసుకున్నాం ఊరు డెవలప్ అని ప్రజల్లో ఉన్నది. రైతు బంధు ఇస్తున్నాము, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాము, వాటరు బోర్ వేయించినాము. ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. అన్ని రైతుల కోసం అని ఎన్నో చేయాలని అనుకున్నాం, చేయాలని ముందుకు వస్తున్నాం.
ఇప్పుడు అధికార పార్టీ నాయకులతో పాటు ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మేము కాంగ్రెస్ పార్టీ వైపుగా ఉంటే ఏమైనా జరుగుతుందని అపోహతో ఉన్నారు కదా. ఇప్పుడు దాన్ని ఎట్లా బ్రేక్ చేస్తున్నారు మీరు? ప్రజలకు ఎట్లా వివరిస్తున్నారు ఇది?
చెప్తున్నాం, మనము అధికారం లేదు, మనం కూడా వాళ్ళతో ఉన్నా మనం కూడా కష్టపడి చేసి నెక్స్ట్ మనము వస్తాం గవర్నమెంట్ మనమే చేయాలి అనేది కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నాం.
నియోజకవర్గానికి దగ్గరలో ఉన్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పటివరకు అభివృద్ధి ఆశించినంతగా లేదనేది ప్రజల నుండి. ఇంతకుముందు మేము గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళినాం ఈ గ్రామంలో మీతో ఇంటర్వ్యూకి ముందు. గ్రామం టౌన్ కి దగ్గర ఉన్నా కూడా అభివృద్ధి లేదనేది ఒకటి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన. దీన్ని మీరు అగరు సర్పంచ్ గా ఎన్నికైన తర్వాత ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, ఎలా ముందుకు పోవాలనుకుంటున్నారు?
మేము ఇప్పుడు మా ఒక ఊళ్ళో ఇప్పుడు హాస్పిటల్ లేవు, అసలు హాస్పిటల్ లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ లేవు. ఇవన్నీ ఈ స్కూళ్ళు కొంచెం బాగాలేవు, అవన్నీ చేసుకోవాలని గుడి కార్యక్రమాలు కూడా కొన్ని ఉన్నాయి, వర్కులు లేవు, అవన్నీ అభివృద్ధి చేసుకోవాలని గుడి కానీ బడి కానీ ఇవి అన్ని హాస్పిటల్ లేవు. అసలు దవాఖాన అయితే మేము ఆడుకోవాలి. ఏమైనా చిన్న టీకా వేసుకున్నా ఇక్కడ కూడా ఎవరు లేరు కనుక ఇటువంటి హాస్పిటళ్ళు గుడి బడి అన్ని చేసుకోవాలని ముందుకు వస్తున్నాం.
చౌదరపల్లి గ్రామం మీదుగా రైల్వే ట్రాక్ పోతున్నప్పటికీ కూడా చుట్టుపక్కల కోటకదిర కావచ్చు, మన్యకొండ కావచ్చు, ఎక్కడైనా కూడా రైల్వే స్టేషన్లు అనేవి ఏర్పాటై ఉన్నాయి. ఇక్కడ రైల్వే స్టేషన్ అనేది లేదు. ఇది కూడా మాకు అవసరం ఉంటే బాగుంటుందని ప్రజల నుంచి ఒక అభిప్రాయం ఏర్పడతా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ అధికారులతో కావచ్చు, మంత్రి గారితో కావచ్చు, సెంట్రల్ మినిస్టర్తో కావచ్చు, లేక మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణ గారితో కావచ్చు, మాట్లాడి అది సెట్ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
అది కూడా ఉన్నది.
ఇప్పుడు ప్రస్తుతం మనతో బొక్కలోనిపల్లి మరియు చౌదరపల్లి గ్రామాలకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బావిగాడి చిన్నయ్య మనతో ఉన్నారు. ఈ రెండు గ్రామాల్లో ప్రజల నుండి స్పందన ఎలా వస్తా ఉంది, బీఆర్ఎస్ పార్టీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెన్నయ్య గారు చెప్పండి, ఇప్పుడు స్పందన ఎలా ఉంది?
ముందుగా జీ న్యూస్ యాజమాన్యానికి మరియు ప్రేక్షకులకు మరియు బొక్కలోనిపల్లి చౌదరపల్లి గ్రామ ప్రజలందరికీ ఓటర్లందరూ కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నిజంగా బొక్కలోనిపల్లి మరియు చౌదరపల్లి గ్రామాల్లోని ఓటర్లందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పరిపాలనలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ ద్వారా గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారి ద్వారా ఈ కార్యక్రమాలను చేయడం జరిగింది. మహబూబ్నగర్ మండలంలో ఎక్కడ లేని విధంగా చౌదరపల్లి గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు కట్టడం జరిగింది. ఎందుకంటే ఇది మేమందరం మోసపూరిత మాటలు చెప్పింది కాదు, మన కళ్ళ ముందరనే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కనిపిస్తా ఉన్నాయి. ఆ విధంగా మేము ముందుకు పోతూ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మరియు సీసీ రోడ్లు కానీ మోరీలు కానీ, తర్వాత ఈరోజు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, తర్వాత గతంలో నీటి ఎద్దడి అన్ని గ్రామాలలో చాలా విపరీతంగా ఉండేది. గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటింటికి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత ఈరోజు కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. కాబట్టి ప్రజలందరూ కూడా నీళ్లు లేక గతంలో చేన్ల పోటీ బావుల పోటీ వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళం. కానీ ఇది ప్రతి ఇంటికి నల్లా వస్తున్నటువంటి మాట వాస్తవమా కాదా అది గమనించి ఈ రోజు ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓటేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఎన్నో రైతు బంధు మేము కేసీఆర్ గారు 10,000 ఇస్తా అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కింద 15,000 ఇస్తా అని చెప్పిండు. రైతు భరోసా కింద 15,000 ఎవరికన్నా వస్తే వాళ్ళు ఓటేయండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, లేదు రాలేదంటే బీఆర్ఎస్ పార్టీకి అయినా మేము ఈ రోజు చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ప్రతి ఇంట్లో మహిళకు 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రతి మాట ఆ రోజు ఇవ్వడం జరిగింది. మహిళలందరికీ ఎవరికైనా 2,500 వచ్చినట్లయితే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, లేదంటే మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఓటేయండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇట్లా చెప్తూ పోతే వాళ్ళు చేసినటువంటి ఎన్నో చెప్పినటువంటి కార్యక్రమాలు ఏవి కూడా చేయలేదు. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు మా అందరు కూడా బీఆర్ఎస్ పార్టీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బలపరిచినటువంటి అభ్యర్థులకు మీరు ఓటేస్తే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండింటిని కూడా జోడెద్దులాగా మేము ముందుకు తీసుకుపోతాం. మీకు ఎల్లప్పుడూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వెంకటయ్య కానీ, రావుల తిరుపతి కానీ, తర్వాత నారాయణ అభ్యర్థి కానీ, యాదన్న కానీ, కాజన్ గౌడ్ కానీ వీళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ మీకు ప్రతి అభివృద్ధి మరి ప్రతి సంక్షేమం ప్రతి ఆపదలు కూడా మీ వెన్నంటి ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా పెద్ద ఎత్తున రాబోయే 2 సంవత్సరాల తర్వాత వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అవుతారు. కాబట్టి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి మన అభ్యర్థులు ఉంటే తప్పనిసరిగా మేము పనిచేస్తామని చెప్పి ఇంకా ఊరిని డెవలప్ చేసే అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఓటర్లందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరినీ మీరు గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ప్రస్తుతం గ్రామ అధ్యక్షుడు మనతో ఉన్నారు, అతన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, గ్రామంలో ప్రచారం ఎలా ఉంది?
గ్రామంలో మేము ప్రచారం బాగానే చేస్తున్నాము. మేము అనుకోకుండా మేము లాస్ట్ మూమెంట్లో మేము సర్పంచ్ చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, గ్రామంలో మేము టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నప్పుడే మా శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు యాక్చువల్గా మాకు బీటీ రోడ్ లేదండి. బీటీ రోడ్డు ఏ గవర్నమెంట్ ఇంచుమించు కాంగ్రెస్ వాళ్ళు దగ్గర దగ్గర 50 ఏళ్ళు చేస్తే కూడా బీటీ రోడ్ చేయలేదు. ఆయన విఠలరావు ఎంపీ ఉన్నప్పుడు పాపం వచ్చిపోయింది, బుర్జల దిగబట్టి కూడా చూసి చేస్తామని చెప్పింది. కానీ వాళ్ళకి ఐకమత్యం లేదు, ఒకటి చెప్తే ఒకటి అన్నారు కాబట్టి బీటీ రోడ్ కాలేదు. మేము శ్రీనివాస్ గౌడ్ రాందాడే మాట ఇచ్చిన, నేను రాందాడే ఫస్ట్ మీకు బీటీ రోడ్ వేస్తాను, బీటీ రోడ్ వేసిండు. డబల్ బెడ్రూమ్ యాక్చువల్గా 32 ఇండ్లు అయినవి. మేము చేసినాక ప్రారంభం చేసిపోయినాం. నిన్న వాళ్ళు వంచిండ్రు. యాక్చువల్ ఎవరు కాంగ్రెస్ వెంకటగిరి వంచిండ్రు, కానీ కట్టింది అయితే మేమే. ఇలా మేము బీఆర్ఎస్ తరఫున నారాయణ నిలబెట్టినా మేము 100% ట్రై చేస్తాము, ఎంత వరకైనా చేస్తాము. ఆయన గెలిపించుకునే బాధ్యత మాది.
గ్రామ అభివృద్ధి కోసం తాను గత కొన్ని దశాబ్దాలుగా అహర్నిశలు పోరాడుతున్నానని, తనకి ఈసారి సర్పంచ్గా అవకాశం ఇచ్చినట్టయితే తన ఇంటూ నిరూపించుకుంటానంటున్నారు బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి చౌదర్పల్లి సర్పంచ్ అభ్యర్థి నారాయణ. కెమెరా పర్సన్ ప్రవీణ్ కుమార్ తో జీవి గౌడ్, G news today, Mahabub Nagar.